హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో గుత్తి వంకాయలతో ఫ్రై చేయబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది guthivankayafry అనేది. ఇది రెగ్యులర్గా కాకుండా కొత్తగా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇంకా ఫస్ట్ అయితే అరకిలో వంకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా. అరకిలో వంకాయలకి కరెక్ట్గా మనకి ఐదు ఉల్లిపాయలు అయితే అలా మీడియం సైజువి కరెక్ట్గా సరిపోతాయండి. ఉల్లిపాయలు కూడా పైన పైన పొట్టు తీసేసి మంచిగా వాష్ చేసుకొని అలా ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం వంకాయలు కట్ చేస్తాం కదా, వంకాయలకి కండ్రెక్కే గుణం ఉంటుందండి. అండ్ నల్లగా కూడా అయిపోతాయి పక్కన పెట్టేసుకుంటే. ఒకటి కట్ చేసే లోపు ఇంకోటి నల్లగా అయిపోతుంది. సో అందుకని ఇలా వాటర్లో ఇట్లా నానబెట్టుకోవడం వల్ల వంకాయలు అనేవి అవి ఫ్రెష్గా ఉంటాయి, ప్లస్ కండ్రెక్కకుండా నల్లగా అవ్వకుండా ఉంటాయండి. మళ్ళీ కండ్రెక్కితే చేదు వస్తుంది కర్రీ అనేది, ఓకేనా? ఇప్పుడైతే వంకాయలు తీసుకున్నాం కదండి. వంకాయలు అలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. కింద వరకు కట్ చేసుకొని ఫస్ట్ పురుగులు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలండి. అక్కడ నేను అదే చేస్తున్నాను, ఎందుకంటే వంకాయల్లో పురుగులు ఎక్కువ ఉంటాయండి. సో చూసుకొని వేసుకోవాలి, బిగినర్స్ బిగినర్స్కి చెప్తున్నాను. అండ్ ఇంకా ప్రతి ఇట్లాంటి వంకాయలు ఏ వంకాయలతో అయినా ఈ కర్రీ అయితే చేసుకోవచ్చు అండి, ఆర్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఈ ఫ్రై అనేది రైస్లోకి, రోటీస్లోకి, బిర్యానీ గ్రేవీస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో అయితే ట్రై చేసి నాకైతే కన్ఫర్మ్గా అయితే మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. చాలా సింపుల్గా కూడా ఉంటుందండి రెసిపీ అనేది. చూసారా అండి, వంకాయలు అయితే అలా మొత్తం అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకుని అలా వాటర్లో ఇట్లా కలుపుకున్నట్టు పెట్టు అనుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనకి వంకాయలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే అవసరం. ఇక్కడ కొంచెం ఆయిలే పడుతుంది కర్రీకి, బట్ టేస్ట్ అయితే ఇది అంతకు మించి ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, వంకాయలు అయితే అలా ఒక్కొక్కటి కట్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే అంత పొడువుగా అట్లా పైన అది కా వద్దనుకుంటే కట్ చేసుకోండి కొంచెం. నాకైతే అలా కావాలని చెప్పి నేను అలా వేసేసుకున్నాను వంకాయలకి. ఇట్లా తొడెం లాగా ఉంది కదా, తొడెం కావాలంటే కట్ చేసుకోండి హాఫ్. నేనైతే అలా కావాలని చెప్పి అలా ఉంచుకున్నాను. ఇప్పుడు వాటర్ ఇప్పుడు దాంట్లో వేసాం కదండి, ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసేసి బాగా మగ్గించుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. వాటర్లో నుంచి తీసి వేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్లో చిందుతుందండి, కొంచెం జాగ్రత్త. కొంచెం ఫస్ట్ టైం చేసే వాళ్ళకి జస్ట్ కొంచెం వేయంగానే ఒక టూ త్రీ టైమ్స్ అట్లా చిందుతున్నట్టు అవుతుంది. తర్వాత ఇంకా మళ్ళీ బాగానే ఉంటుంది, బాగానే ఫ్రై అవుతాయండి ఇంకా ఆయిల్ చిందకుండా. చూస్తున్నారు కదా, అలా బాగా మగ్గిపోవాలి ముక్కలు అనేవి. సో మగ్గిపోయినాయి కదండి, ఇప్పుడైతే పక్కకు తీసేసుకున్నాము. మరీ మెత్తగా కాకుండా మరీ పచ్చిగా కాకుండా అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ముక్కలు అయితే పక్కన పెట్టేసుకున్నాం.
ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీర అనేది జస్ట్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. దాంట్లో కొన్ని జీడిపప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఎక్కువ కాదండి, ఒక ఐదు జీడిపప్పు అయితే యాడ్ చేసుకున్నాను అంతే. ఎక్కువ యాడ్ చేసుకోకండి, మళ్ళీ ఎక్కువ యాడ్ చేసుకుంటే జీడిపప్పు అనేవి కొంచెం తీపి వస్తుంది. జస్ట్ ఫైవే. దాంట్లో ఒక వెల్లుల్లి ఉంటుంది కదండి, వెల్లుల్లి ఒక పాయ అంతా తొక్కు తీసుకొని వేసుకున్నాను. దాంట్లోనే ఒక ఇంచ్ అయితే అల్లం ముక్క వేసుకున్నాను, వన్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఏమైతే మొత్తం అట్లా ఫ్రై చేసుకోవాలి పచ్చిన వాసన పోయే వరకు. చూసారు కదా, కొంచెం అలా ఫ్రై అవ్వగానే ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అది కూల్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ ఉల్లిపాయ మిశ్రమం దాంట్లో వేసుకొని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక టూ స్పూన్స్ అయితే కారం యాడ్ చేసుకున్నాను, కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను, వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వన్ స్పూన్ అయితే గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. ఈ గరం మసాలా మంచి ఫ్లేవర్ ఇచ్చిందండి, ఎవరు మిస్ చేయొద్దు. కచ్చపచ్చగా అయితే అలా మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా కాదు, కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నోట్ this point అండి. కొంచెం ఉల్లిపాయ కనిపించేలాగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఆ ఫ్రై చేసుకున్న వంకాయల్లో ఈ స్టఫింగ్ పెట్టేసుకోవడమే అండి. చాలా చాలా ఈజీగా ఉంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూస్తేనే అర్థమై ఉంటుంది కదండి, చాలా యమ్మీగా ఉంటుంది రెసిపీ అయితే. ఇప్పుడైతే అది పక్కన పెట్టేసుకున్నాం స్టఫింగ్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కూడా హీట్ అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం స్టఫింగ్గా పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే దాంట్లో ఒకటొకటి వేసుకొని దాంట్లో ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత మిగిలిపోయి ఉంటుంది కదండి స్టఫింగ్, ఆ స్టఫింగ్ కూడా వేసుకొని దాంట్లోనే కొంచెం కొత్తిమీర అయితే ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసేసుకొని బాగా అట్లా కలుపుకోవాలండి. స్టఫింగ్ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. ఫస్ట్ కొంచెం కుక్ అయిన తర్వాత అది బాగానే ఉంటుంది, మళ్ళీ కలుపుకోవటం ఈజీగానే ఉంటుంది. జస్ట్ కొంచెం ఫస్ట్ అయితే మెత్తగా ఉంటుందండి కొంచెం, అందుకని చెప్పి ఒక జాగ్రత్తగా కలుపుకోండి, లేకపోతే స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు అలా కలుపుకొని మూత పెట్టుకొని అట్లా మగ్గించుకుంటా ఉన్నానండి ఒక రెండు మూడు సార్లు. రెండు మూడు సార్లు అలా మగ్గించుకుంటే మనకి మొత్తం గ్రేవీ అనేది బాగా వేగిపోయి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయ్యి పైకి ఆయిల్ వచ్చేస్తుందండి, మనం వేసిన ఆయిల్ అంతా. ముక్క కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు ఇంకా కొత్తిమీర లాస్ట్లో మళ్ళీ కొంచెం వేసేసుకొని దించేసుకోవడమే అండి. చాలా చాలా టేస్టీగా ఉందండి, కన్ఫామ్గా అయితే ట్రై చేయండి. నేను కొత్తగా కూడా ట్రై చేశాను ఈ రెసిపీ అయితే ఏ యూట్యూబ్ ఛానల్లో లేదండి, నేను కొత్తగా ట్రై చేశాను. మీరు అందరూ అడుగుతున్నారు కదా కొత్తగా ట్రై చేసింది వంటలు అని చెప్పి, సో అందుకోసం నేను వంకాయలతో అయితే ట్రై చేశానండి. వంకాయలు అయితే అందరికీ నచ్చుతుంది కదా, అందుకని ఫస్ట్ టైం దీంతో అయితే ట్రై చేశాను. టేస్ట్ చాలా చాలా బాగా వచ్చిందండి, మళ్ళీ చెప్తున్నాను, తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. చూసారు కదండి, ముక్కలు అయితే వేగిపోయినాయి వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయినాయి మనకి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే అండి. అంతే అండి, వేడి వేడి guthivankayafry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, మళ్ళీ చెప్తున్నాను, కన్ఫామ్గా అయితే ట్రై చేయండి, ఓకేనా. Thank you for watching. Please like, share and subscribe my channel. Take care, bye bye.